నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో చాలా సులువుగా ఈజీగా చేసుకునే ఒక మంచి పరిహారం గురించి చెప్పబోతున్నాను. ఇంతకీ ఆ పరిహారం చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఇంకా ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఏ పని చేసినా కలిసి రావటం లేదు, అలానే ఏ పని మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోతుంది, ఏ పని కూడా ముందుకెళ్ళటం లేదు. కొంతమంది మా జాతకాన్ని చూపించుకున్నాము, ఏం బాగోలేదని చెప్పారు, పూజలు చేసుకున్నాము, యంత్రాలు పెట్టుకున్నాము, అన్నీ పెట్టుకున్నాము, కానీ ఎలాంటి ఫలితం రావటం లేదు. ఇంకాను మా కుటుంబ సభ్యుల మీద, స్నేహితుల మీద, అందరి మీద కూడా అనుమానాలు అనేటివి వస్తున్నాయి. అలానే భగవంతుని ఆరాధించుకుంటున్నాము కానీ మార్పు అనేది రావటం లేదు. ఇలాంటి కామెంట్స్ పెడుతూ వస్తున్నారు చాలామంది. ఇలాంటి వాటితో ఇబ్బంది పడేవారికి ఒక చక్కటి అయిన ఒక మంచి పరిహారం ఇది, అద్భుతమైన పరిహారం. మీరు చేసే పనుల్లో మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. మీకు ధన ద్వారాలు తెరుచుకొని మీకంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీ యొక్క గురుబలం పెరుగుతుంది, ధనానికి సంబంధించిన మార్గాలు అనేటివి తెలుస్తాయి, చేసే పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. ఇంట్లో వాస్తు దోషం ఉంటే అలానే వాస్తు దోషాలు తొలగిపోతాయి. పితృదోషాలు కానీ పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన ఏవైనా కర్మల నుంచి మీరు బ బాధపడుతున్నా కానీ వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. అలానే రావాల్సిన డబ్బులు మీకు తిరిగి వస్తాయి. కొంతమంది తీసుకున్న తర్వాత నువ్వు నాకు ఇవ్వలేదని అంటుంటారు కదా, అలా ఉన్నా కానీ ఈ పరిహారం చేసుకున్నా కానీ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఇంత ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక పరిహారం చేసుకునేటప్పుడు దాని నుంచి వచ్చే ఫలితం ఎలాంటిది ఏంటి అనేది కనీసం మనం తెలుసుకోవాలి. అందుకని మీకు ఇదంతా కూడా క్లియర్గా చెప్తున్నాను. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీ గురుబలం పెరుగుతుంది. జాతకంలో గురుబలం బాగోకపోయినా, సూర్యబలం బాగోకపోయినా, అంటే అమ్మవారి శక్తి అయ్యవారి శక్తి సరిగ్గా లేకపో లేకుండా ఉన్నప్పుడు మనసు వంకరగా ఆలోచిస్తుంది. మన మనసును కూడా సరైన దారిలోకి తీసుకొస్తుంది ఈ పరిహారం. ఈ పరిహారాన్ని అరటి చెట్టు దగ్గర చేయాలి. ఎలా చేయాలనేది చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి ఏదైనా పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లేదంటే ఎక్కడో చోట పాయింట్ని మీరు మిస్ అయిపోతారు. మనకి మంచి ఫలితం రావాలంటే వీడియోని చివరి వరకు చూస్తేనే అన్నీ మీకు క్లియర్గా అర్థమవుతాయి, చక్కగా చేసుకోగలుగుతారు. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు తప్పకుండా అనుకున్నది జరగాలి అని చెప్పి ఒక సంకల్పం చేసుకొని చేయండి. పరిపూర్ణమైన ఒక నమ్మకం పెట్టి విశ్వాసం పెట్టి చేస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
ఈ పరిహారాన్ని మీరు కంటిన్యూగా ఒక మూడు వారాల పాటు చేయాలి. అంటే ఈ మాసంలో వచ్చే గురువారం రోజున మీరు చేసుకోలేకపోయినా, అంటే ఈ పరిహారాన్ని గురువారం రోజున చేసుకోవాలనుకున్నాం కాబట్టి ఈ మాసంలో వచ్చే గురువారం రోజున మీరు చేసుకోలేకపోయినా కానీ ఏ మాసంలో వచ్చే గురువారంలోనైనా సరే చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఈ పరిహారం మొదలు పెట్టబోతున్నారో మీ నెలసరి అయిపోయిన తర్వాత గురువారం రోజు నుంచి స్టార్ట్ చేసి ఆ తర్వాత మీరు కంటిన్యూ చేయండి. అంటే ఇందాక మనం అనుకున్నాం కదా, మూడు గురువారాల పాటు చేయాలనుకున్నాం. మూడు గురువారాలంటే ఇరవై ఒక్క రోజుల పాటు వస్తాయి. కాబట్టి మీ నెలసరి అయిపోయిన దగ్గర నుంచి గురువారం నుంచి స్టార్ట్ చేసుకుంటే మూడు గురువారాలు కంప్లీట్ అయిపోతాయి. ఈ పరిహారాన్ని అలా చేసే అవకాశం లేదు. మధ్యలో నెలసరి వస్తుందంటే కనుక చేయకండి. అయిపోయిన తర్వాతనే గురువారం రోజు నుంచి మీరు స్టార్ట్ చేసి మూడు గురువారాల పాటు కంటిన్యూగా చేయండి. మధ్యలో ఒక్క వారాన్ని కూడా మీరు విడవకుండా చేయాలి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. లేదంటే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి. మూడు వారాల పాటు కంటిన్యూగా చేయాలి. ఈ పరిహారం ఎలా చేయాలంటే గురువారం రోజున సూర్యుడు ఉదయించక ముందు కానీ లేదా సాయంత్రం సూర్యుడు అస్తమించే ముందు ఆరు గంటలకు ముందే మీరు చేసుకోవాలి ఇదంతా. మీరు ఉదయం పూట చేద్దామనుకుంటే ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపుగా ఈ పరిహారం చేసుకోవాలి. ఒకవేళ సాయంత్రం చేద్దామనుకుంటే ఆరు గంటల నుంచి, అంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపుగానే చేసుకోవాలి. మీరు ఉదయం లేచి స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత ఈ పరిహారానికి ఎలా చేయాలంటే శనగల్ని ముందు రోజే నానబెట్టి ఉంచుకోండి. ముడి శనగలు కానీ మామూలు శనగలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఇక్కడ మీకు జస్ట్ మీకు డ్రైగా ఉన్న శనగల్ని చూపిస్తున్నాను, కానీ మీరు మాత్రం నానబెట్టిన శనగలు మాత్రమే పెట్టాలి. ఇక్కడ ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపించినన్ని తీసుకుంటే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా తీసుకోండి. నానబెట్టిన శనగల్ని తీసుకోండి. మీ పూజా మందిరంలో చక్కగా కూర్చొని విష్ణుమూర్తి దగ్గర కానీ వెంకటేశ్వర స్వామివారి యొక్క పటం ముందు కానీ చక్కగా దీపారాధన చేసుకుని ధూపం దీపం అన్నీ ఇవ్వండి. తర్వాత ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకోండి. మన అరచేతంత క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. మీ మనసులో ఉన్న సమస్య గురించి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత కొద్దిగా శనగలు తీసుకోండి. వాటిని ముందు రోజు నానబెట్టి ఉంచుకోండి. అంటే రేపు గురువారం అనంగా ఈరోజు గురు బుధవారం రాత్రి పూటని మీరు నానబెట్టి ఉంచుకోండి. ఇక మీరు ఏదైతే నానబెట్టి ఉంచుకున్నారో ఆ శనగల్ని మీరు తీసుకున్న అరచేతంత పసుపు కలర్ క్లాత్లో వేయండి. ముందుగానే ఆ క్లాత్ను శుభ్రం చేసి ఉంచుకోండి. కొత్త క్లాతే తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేయండి. ఇది ఒక తంత్ర పరిహారం, చాలా మంచి రిజల్ట్ వస్తుంది, నమ్మకంతో చేయండి. శనగలు గురువుకు సంబంధించినవి, పసుపు గురువుకు సంబంధించింది, అలానే పసుపు కలర్ క్లాత్ కూడా గురువుకు సంబంధించింది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే దేంట్లో అయినా సరే సక్సెస్ వస్తుంది.
అలా మీరు ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత దాంట్లో ఒక్క రూపాయి కాయిన్ కానీ లేదంటే రాగి కాయిన్ వేయండి. మీ దగ్గర రాగి కాయిన్ ఉంటే కనుక తప్పకుండా పెట్టండి, లేదనేవాళ్ళు రూపాయి కాయిన్ పెట్టండి. ఇక్కడ రాగి కాయిన్ పెట్టడానికి రీజన్ ఏంటంటే సూర్యబలం కోసం పెట్టడం జరుగుతుంది. సూర్యుడి యొక్క బలం మనకుంటే అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు బయటపడచ్చు, దానికని పెట్టడం జరుగుతుంది. ఇంకానూ అద్భుతమైన మీ కోరికలు నెరవేరడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలా పెట్టేసిన తర్వాత ఒక ఐదు తులసాకులు పెట్టండి. తులసాకుల్లో ఉన్న శక్తి ఏంటంటే మన ఇంటి మీద మన మీద ఏదైనా ప్రయోగాలు జరిగాయని మీకు అలాంటిది ఏదన్నా అనుమానం ఉన్నా అలాంటి అనుమానం ఉన్నా కానీ వాటి ప్రభావం అనేది మన మీద పడకుండా ఉంటుంది. అందుకని ఇక్కడ తులసాకులు పెట్టడం జరుగుతుంది. ఒక ఐదు తులసాకులు పెట్టండి, ఐదంటే ఐదే పెట్టండి. ఆ తర్వాత వాటిని చక్కగా ఒక మూటగా కట్టేయండి. ఆ పసుపు కలర్ క్లాత్లో పెట్టేశారు కదా, వాటిని మూటగా కట్టేయండి. ఇదంతా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడితో అయ్యింది కదండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్న అరటి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ పరిహారాన్ని మీరు ఇంట్లో చేసుకోవచ్చు, తోటలో కూడా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. కాకపోతే అరటి చెట్టు దగ్గర మాత్రమే చేసుకోవాలి. ఇంట్లో అరటి చెట్టును పెంచుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంట్లోనే చేసుకోవచ్చు, చక్కగా కూర్చొని అక్కడే చేసుకోవచ్చు. అరటి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు తూర్పు వైపుగా ఉండి మీ మొహం పడమర వైపుగా చూస్తున్నట్టుగా నిలబడండి. తర్వాత మీరు ఓం బృహస్పతియే నమః లేదంటే గురవే నమః అనే ఈ మంత్రాన్ని, అంటే ఈ రెండు మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని ఒక ఐదు సార్లు మూటని చేతిలో పట్టుకొని, ఏదైతే మీరు ప్రిపేర్ చేశారు కదా ఆ మూటని చేతిలో పట్టుకొని ఐదు సార్లు మనసులో అనుకోండి. తర్వాత అరటి చెట్టు యొక్క మట్ట, అంటే దక్షిణం వైపు తిరిగి ఉన్న మట్ట ఇక్కడ చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మట్ట పైన అంటే ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆకు, ఆకు మొదట్లో పెట్టాలి ఈ మూటని. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ పెట్టాలి. అరటి దొప్ప ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ పెట్టాలి. ఈ మూటని చేతిలో పట్టుకుని ఓం బృహస్పతియే నమః అని ఒక ఐదు సార్లు అనుకొని ఈ మూటని మీ తల చుట్టూత అంటే క్లాక్ వైజ్గా ఒక ఐదు సార్లు తిప్పుకొని ఆకు మధ్యలో పెట్టండి. దీన్ని దక్షిణం వైపు మాత్రమే పెట్టాలి. అలా పెట్టిన తర్వాత చెట్టుకు మీరు ఒకసారి నమస్కారం చేసుకొని మీకున్న సమస్యలన్నీ చెప్పుకోండి. దక్షిణం వైపు ఉన్న ఆకు యొక్క మట్ట మొదట్లోనే పెట్టాలి. మీరు ఆ రకంగా పెట్టేసి నమస్కారం చేసుకుని ఇంటికి వచ్చేయండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు అలాంటి ఏది కూడా కడుక్కొని అవసరం లేదు. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఎవరితోనూ మాట్లాడకూడదు. కేవలం మీ పరిహారం మీదనే మీ యొక్క దృష్టి అనేది ఉంచుకోవాలి. మీ మనసు దేని మీద కూడా వెళ్లకుండా మీరు చేసే పని మీదనే నిమగ్నం చేసి చేయాలి.
ఇక్కడ కేవలం ఆ మూటని ఒక ఐదు సార్లు మీ తల చుట్టూ తిప్పుకొని ఆకు మొదట్లో పెట్టాలి. చెట్టు దగ్గర ఎలాంటి పూజలు పునస్కారాలు ఏమీ కూడా చేయనవసరం లేదు. ఇలా ఈ పరిహారం ఒక మూడు వారాల పాటు చేయాలి. ఈ వారం చేశారు, ఇక్కడ దీపారాధన అలాంటిది ఏది కూడా చేయనవసరం లేదండి. ఓన్లీ పరిహారం మాత్రం చేస్తే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ గురువారం ఇదే రకంగా ఈ పరిహారం చేసుకోవాలి. మీరు ఈ వారం ఈ రకంగా మూటను తయారు చేసి అరటి ఆకు మొదట్లో పెట్టారు. తర్వాత నెక్స్ట్ వచ్చే గురువారం రోజున కూడా ఇదే రకంగా తయారు చేసి పెట్టాలి. మళ్ళీ మీరు అడుగుతారేమో, పోయిన వారం మనం ఎక్కడైతే అరటి మట్ట దగ్గర పెట్టామో మూటని అదే ప్లేస్లో మళ్ళీ ఈ వారం కూడా పెట్టాలా అని అడుగుతారేమో. అలా కాదండి, చెట్టుకు అనేది ఆకులు ఉంటాయి, దక్షిణ వైపు చాలా వరకు ఆకులు ఉంటాయి. ఒకసారి చూడండి, ఒక్కొక్క వారం ఒక్కొక్క మట్ట దగ్గర అంటే ఒక్కొక్క ఆకు మట్ట దగ్గర పెట్టాల్సి ఉంటుంది. మరి పెట్టిన వాటిని ఎప్పుడు తీసేయాలి అంటే కనుక మీరు మూడు గురువారాల పాటు చేస్తారు. మూడు గురువారాలు అయిపోయిన తర్వాత దక్షిణ వైపున్న ఆకు మొదట్లో ఒక్కొక్క మూటను పెట్టారు కదా, అలా మూడు మూటలు అవుతాయి. ఆకు మొదట్లో పెట్టారు కదండి, మూడు మూటలు ఉంటాయి కదండి. ఆ మూడు మూటల్ని నాలుగవ గురువారం రోజున మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసుకుని చెట్టులో నుంచి వాటిని తీసి పారే నదిలో కానీ లేదంటే రావి చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. ఇంకెక్కడ దాన్ని పొరపాటును కూడా వేయకూడదు. చెరువులో కానీ మంచినీటి కాలువల్లో కానీ అలా వేసేయండి, లేదంటే రావి చెట్టు మొదట్లో పెట్టేయండి. మూడు గురువారాలు అయిపోయిన తర్వాత ఆ మూడు మూటల్ని నాలుగో వారం రోజున తీసేసి చేసేయండి. ఇప్పుడు ఎలా చెప్పానో అలానే చేయాలి, వేరే ఆప్షన్ అంటూ ఏదీ లేదండి. మీకు కుదిరితేనే చేయండి, లేదంటే ఇంతే ఫలితాన్ని ఇచ్చే గురుగ్రహానికి సంబంధించిన పరిహారాలు కూడా ఉన్నాయి. వాటిల్లో నుంచి అయినా సరే మీరు ఒకసారి ప్రయత్నం చేయండి ఏదో ఒక దాన్ని. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న గురుబలం పెరుగుతుంది. పితృశాపాల వల్ల కలిగే ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. అలానే సూర్యుడి నుంచి బలం పెరుగుతుంది. గ్రహాల్లో గురుబలానికి సంబంధించిన వృక్షం ఏదంటే అరటి చెట్టు. అరటి చెట్టుని మనం డైరెక్ట్గా మీరు కరెక్ట్గా ఆరాధించినట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రకంగా మూడు గురువారాల పాటు చేశారు, రిజల్ట్ రాలేదు. మళ్ళీ కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేయండి. రెండవసారి ప్రయత్నం చేయండి. రెండు మూడు సార్లు కూడా చేశారు, అయినా కానీ రిజల్ట్ రాలేదు. దాని నుంచి వచ్చే రిజల్ట్ మాత్రం మీరు పొందడం లేదని అర్థం. ఎందుకంటే ఒక నమ్మకం, సంకల్పం ఇవన్నీ కూడా గట్టిగా ఉంటేనే మీరు ఆ పరిహారాన్ని కరెక్ట్గా పొందగలుగుతారు. ఈ పరిహారాన్ని మీరు నమ్మకంతో, దృఢ సంకల్పంతో నాకు జరగాలి అని ఖచ్చితంగా చేస్తే నెరవేరుతుంది. మంచి గురుబలం కోసం అనుకున్న కోరికలు నెరవేరడానికి, మనకున్న ఆరోగ్య సమస్యల కోసం అనేక కోరికలు నెరవేరడానికి ఒక మంచి పరిహారం ఇది. తప్పకుండా గురువారం రోజున మొదలు పెట్టండి. చాలా సులువైంది, కాకపోతే అరటి చెట్టు దగ్గర చేయవలసి ఉంటుంది. మీ అందరికీ క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.